రియాక్షన్ ఎట్లా ఉందో ముందు HARSHA reaction చూసిన తర్వాత ఈమె మాట్లాడింది తర్వాత పెట్టుకోవచ్చు.
ఇంకొకటి ఆ బ్రదర్ కూడా ఎవరైతే ఉన్నారో ఆయన ఏ కేసు అయితే ఫైల్ చేయలేదు. అది జస్ట్ ఏంటంటే ఒక భయం పెడదాం. ఇంకొకసారి ఇప్పుడు చూసినట్టయితే బయట సొసైటీలో కూడా ఎంతోమంది ఇట్లా ఆడపిల్లని అది చేస్తే మనం అట్లాంటి వాళ్ళం అయితే కాదు. హండ్రెడ్ రూపీస్ ఆర్టిస్ట్ ఆడు కూడా తప్పు కాదు, ఎందుకంటే చూడండి అన్ని కరెక్ట్ అంటే వాని లూపోల్ ఏందో తెలుసుకున్నారు వీళ్ళు, తెలుసుకొని ఆ సైడ్ నుంచి ఆడిని అది చేయడం దానివల్లనే ఆడు కూడా అటు సైడ్ తిరిగిపోవడం జరిగింది. వాడు కూడా ఏం ఎప్పుడు తప్పు అనుకోలేము మనం అన్ని.
ఆడికి అలాగే జరగాలన్నా.
నేను నిజంగా నా హెల్త్ అస్సలు కండిషన్ అయితే బాగాలేదు. దీంట్లో ఎవరి తప్పు ఉంది, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ నాకే తెలియదు, కానీ అన్నిటికీ నేను సారీ చెప్తున్నా, అందరికీ నేను సారీ చెప్తున్నా.
కానీ ఇప్పుడు చేస్తా చూడు, ఏం చేస్తున్నా చూడు.
ఎట్లా చూస్తున్నా అంటే మొత్తం తప్పు నాదే. మనల్ని మనం తప్పు చేసుకుంటేలే మనకి మనం మనకి ఏ బాధ ఉండదు. ఫస్ట్ థింగ్ నేను
జగమంత కుటుంబం నాది.
ఫస్ట్ ఇంకో ఆడపిల్ల మీద చేసిన అది ఒప్పుకుంటా, ఎందుకంటే వాళ్ళు వేసినారు, నా వాళ్ళు కూడా ఎన్నోసార్లు నన్ను కొట్టినారు. అరే ఎందుకురా భయ్
ఆడేడుంటాడు ఆఫీస్ దగ్గరనే కదా, నువ్వు చూడు.
చెప్పు. అరే నాని ఇంకో
వాళ్ళు వచ్చారంటే నీకు ఉంటుంది తర్వాత మళ్ళీ ఎందుకు అవసరం ఇదంతా.
అరే నాని నాని ఆగు అన్న, అరే బండిది బండిది పోనీ పోనీ పక్కన మన ఆఫీస్ తర్వాత కష్టమైపోతుంది.
ఏది చేసినా పర్వాలేనన్నా.
అరే మనం చేసేసి నాకు మన మీద వస్తుంది మళ్ళీ. అరే నాని ఆగరా చెప్పేది నాని.
చాలా పెద్దదంటే చాలా పెద్ద చేసుకుంటున్నారు. లాస్ట్ మరి వీళ్ళ ఫ్యూచర్ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే
అరే నాని వస్తురా అరే
సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు వీడియో కాదు, లాస్ట్ వీడియోలో ఈమె వీళ్ళ అన్నం తీసుకొచ్చి చాలా పెద్దగా అంటే పెద్ద చేసింది. దాంతో HARSHA office దగ్గర కాదు, ఈమె ముఖమే చూడండి అంటున్నాడు HARSHA. ఇక్కడ రా వచ్చి అసలు మాట్లాడడం అంటే మాట్లాడను కాదు, ఇక్కడ రానంటున్నాడు అసలు. రియాక్షన్ ఎట్లా ఉందో ముందు HARSHA reaction చూసిన తర్వాత ఈమె మాట్లాడింది తర్వాత పెట్టుకోవచ్చు, ముందు అది చూడొచ్చు.
అయితే నేను వీడియో అయితే అందరు చూసారు కదా. సో ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నా అంటే నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తే సక్కలేదు, అయినా కానీ కూడా నేను వచ్చి చేస్తున్నా. ఎందుకంటే చాలామంది first of all thank you అందరికీ, ఇంతమంది చాలా సపోర్ట్ చేసిర్రు. ఇక్కడ తప్పు ఇంకో చూడండి ఎవరిని అనలేం తప్పు అని, ఎందుకంటే ఇంకో ఫస్ట్ ఇంకో ఆడపిల్ల మీద చేసిన అది ఒప్పుకుంటా, ఎందుకంటే వాళ్ళు వేసినారు, నా వాళ్ళు కూడా ఎన్నోసార్లు నన్ను కొట్టినారు.
సో మనం నేను కూడా ఆ ఆ బాండ్ నాకు ఉందనే నేను చేయడం జరిగింది అంతేగాని అది కూడా ఎందుకంటే అందరం కష్టపడి ఆడినాము, అందరం కష్టపడి ఆడినాం కాబట్టి ఆ కప్పుకి అట్లా అట్లా జరగడం నాకు కోపం వచ్చే నేను ఏ రోజు చేయలేదు వాళ్ళ మీద. మీరు కూడా ఎన్నో చూసారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి నేను సారీ చెప్తున్నా. ఇంకొకటి ఆ బ్రదర్ కూడా ఎవరైతే ఉన్నారో ఆయన ఏ కేసు అయితే ఫైల్ చేయలేదు. అది జస్ట్ ఏంటంటే ఒక భయం పెడదాం. ఇంకొకసారి ఇప్పుడు చూసినట్టయితే బయట సొసైటీలో కూడా ఎంతోమంది ఇట్లా ఆడపిల్లని అది చేస్తే మనం అట్లాంటి వాళ్ళమైతే కాదు. వచ్చిండు ఇప్పుడు ఒక అన్న అన్న స్టేజ్లో నించుంటే ఆయన చేసింది కరెక్టే. ఎందుకంటే నాకు కూడా చెల్లెళ్ళు ఉన్నారు, కజిన్ చెల్లెళ్ళు ఉన్నారు, ఎవరెవరో ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇట్లా అయితే నేను కూడా అట్లనే బిహేవ్ చేస్తా. ఆ బ్రదర్ని కూడా మనం తప్పనలేము. ఆయన కూడా కొంచెం అంటే ఆ వీడియో తర్వాత మంచిగా చెప్పిండు, ఓకే నన్ను కొట్టిండు, అది ఎట్లా అంటే ఒక అన్న స్టేజ్లో ఉండి చేసిండు అంతే. ఇంకోటి కూడా మెయిన్గా ఏంటంటే దీంట్లో నేను ఖుషిని కూడా తప్పనలేను. ఎందుకంటే ఇంకో చూడండి, ఒక ఇష్ ఎవరికైతే ఇష్టం ఉంది ఒకళ్ళ మీద వాడు ఇట్లా నేను కప్పు తీసుకొని మా ఫ్రెండ్కి వేయడము, నేను ఇప్పుడు ఎట్లా చూస్తున్నా అంటే మొత్తం తప్పు నాదే అంతే. అట్లా ఇంకో మనల్ని మనం తప్పు చేసుకుంటేలే మనకి మనం మనకి ఏ బాధ ఉండదు ఫస్ట్ థింగ్. నేను
జగమంత కుటుంబం నాది.
నేను అందుకనే పిక్చర్ అందరు కరెక్టే ఉన్నారు, నేనే తప్పు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను చేసిన స్టేజ్ ఇప్పుడు చూసినట్టయితే హండ్రెడ్ రూపీస్ ఆర్టిస్ట్ ఆడు కూడా తప్పు కాదు. ఎందుకంటే చూడండి అన్ని కరెక్ట్ అంటే వాని లూపోల్ ఏందో తెలుసుకున్నారు వీళ్ళు, తెలుసుకొని ఆ ఆ సైడ్ నుంచి ఆడిని అది చేయడం దానివల్లనే ఆడు కూడా అటు సైడ్ తిరిగిపోవడం జరిగింది. వాడు కూడా ఏం ఎప్పుడు తప్పు అనుకోలేము మనం అన్ని, ఆడు మంచోడే. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే అయిపోయింది ఆ సిచ్యువేషన్ అయితే అయిపోయింది, దాంట్లో ఆమె తప్పు కూడా ఏం లేదు. ఇప్పుడు నేను నా వర్షన్ మాట్లాడుతున్నా, నేను ఆమెకు కూడా రిక్వెస్ట్ చేసిన ఏంటంటే ఇంకో చలో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు, ఎందుకంటే మాకు ఒక మ్యాసివ్ సపోర్ట్ అయితే దీంట్లో కనిపించింది. అంటే ఎట్లా అంటే నాకు ఇట్లా జరిగినందుకు ఆమెను చాలా అంటున్నారు, కానీ ఒక్క సైడ్ చూస్తుంటే నాకు కూడా మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే నా ఒక్కని వల్ల ఇప్పుడు ఆమె చేసిన ఆమె ఏం తప్పు చేసిందో నాకే తెలియదు. సో నా ఒక్కని వల్ల ఒకళ్ళని తిడుతుంటే నాకు కూడా గలీజ్ అనిపిస్తుంది. నేను నిజంగా నా హెల్త్ అస్సలు కండిషన్ అయితే బాగాలేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తా. చూ చూసినట్టయితే ఇప్పుడు ఆల్రెడీ నేను బ్లడ్ టెస్ట్లు కూడా చేసుకొని వచ్చినాను. నాకు కొంచెం ఇప్పుడు ఫీవరిష్గా ఉంది. ఫీవరిష్ అంటే అట్లేం లేదు, అంటే ఎందుకంటే ఆ భయం వల్ల వచ్చిందని కాదు. ఇప్పుడు చూడండి, నేను ఒక స్టూడెంట్నే, నేను ఇంకా చదువుకుంటున్నా. ఈ స్టేజ్లో ఈ పోలీస్ అని కానీ కేసు అని కానీ ఏ స్టూడెంట్కైనా భయం ఉంటుంది. ఎందుకంటే అంటే ఒక రెప్యుటేషన్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఒక స్టూడెంట్ జోన్లో ఉన్నాం మేము, ఈ పోలీస్ స్టేషన్లు ఈ తిరగడాలు విరగడాలు భయం అని కాదు, కానీ ఏంటంటే మనమేం తప్పు చేయలేదు.
అయినా కానీ కూడా మనం ఆ స్టేజ్ దాకా పోతే ఒక రెప్యుటేషన్ ఖరాబ్ అవుతుంది, ఇంకొకటి ఒక కొంచెం భయం ఉంటుంది. మనం ఇప్పుడే స్టూడెంట్లా అంటే ఇంకా స్టూడెంట్ జోన్లో ఉన్నాం, ఇప్పుడు ఈ కేసులు గీసులు వేసుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఒక భయం ఉంటుంది. సో అన్నీ ఒకటేసారి గుర్తొచ్చినాయి. నేను కూడా అందుకనే కొంచెం హెల్త్ కండిషన్ కూడా ఖరాబ్ అయిపోయింది అది. సో నేను అయినా కానీ కూడా ఎందుకు వీడియో చేస్తున్నా అంటే నాకు అంత సపోర్ట్ దొరికింది మీకు, నాకు అంత సపోర్ట్ దొరికింది మీ మీ దగ్గర నుంచి. సో అందుకనే చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా నేను ఎవరికి సారీ చెప్పాలనుకుంటుంటే మా కో ప్లేయర్స్కి చెప్పాలి. ఎందుకంటే సారీ రమేష్ ఏమనుకోకు, ఎందుకంటే ఆ కప్పు నన్ను నమ్మి మా క్లబ్ వాళ్ళు కానీ, ఇప్పుడు నేను క్లబ్ని లీడ్ చేస్తున్నా కాబట్టి ఆ కప్ నా దగ్గర పెట్టడం జరిగింది. కానీ అది నేను కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను అది కాపాడుకోలేకపోయినా. తప్పు ఎవరు చేసినా అని కూడా అది నా మీదకే వస్తుంది, ఎందుకంటే టీంని నేను లీడ్ చేసిన, ఆ కప్ నా దగ్గర పెట్టారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ కప్ బాధ్యత అంతా నాదే. సో ఆ కప్పు నేను కాపాడుకోలేకపోయినా, అది నా పర్సనల్. ఇప్పుడు ఈ ఖుషి అంతా నా పర్సనల్ మనుషులు, వాళ్ళు వాళ్ళ టీంకి సంబంధించిన వాళ్ళు కాదు, అండ్ నెక్స్ట్ టీంలో ఉన్నోళ్ళు కూడా కాదు, ఆ కప్ కోసం కష్టపడిన వాళ్ళు కూడా కాదు. మెయిన్గా ఏంటంటే వాళ్ళు నా పర్సనల్ మనుషులు. ఇప్పటికీ పర్సనల్ అని ఎందుకు అంటున్నా అంటే ఆమె ఎంత చేసినా ఏం చేసినా నా మీద ఇష్టంతోనే చేసిందని నేను అనుకుంటా. నేను ఒక ఆడపిల్లని కొట్టిన, అది నేను నా తప్పు నేను ఒప్పుకుంటున్నా, అది నేను కొట్టిన. వాళ్ళ అన్న కూడా నన్ను కొట్టిండు, ఎందుకంటే ఆ అన్న స్టేజ్లో నేను వే నేనున్నా అని కూడా నేను అదే పని చేస్తా, ఎందుకంటే అది తప్పు కాదు వాళ్ళ అన్న చేసింది.
పేగు పేగు నాతో కలిసిన.
ఒక్కటే ఒకటైతే చెప్తున్నా, నేను ఇప్పుడు ఇంకొక నేను ఖుషి దగ్గరికి వెళ్ళదలుచుకోలేను, నేను మాట్లాడదలుచుకోలేను, ఎందుకంటే అయిపోయింది, ఇది టూ మచ్ అయింది. టూ మచ్ కూడా అంటే చాలా అయిపోయింది. నేను అందుకనే ఆమెకు ఒకటి రిక్వెస్ట్ చేసిన, ఏంటంటే చూడు ఇప్పుడు నా నా పాయింట్ ఆఫ్ వ్యూ మీకు చెప్తున్నా, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ ఉంటారు. సో నేను ఒక్కరిని కరెక్ట్ కావద్దు ఈడ.
ఉవ్వెత్తున ఎగిసింది మనసును కడగాలనే.
నేను ఆమెను కూడా రిక్వెస్ట్ చేసిన, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఒక వీడియో చేసి పంపి అని చెప్పి నేను వేరే మనంతో రిక్వెస్ట్ చేసిన. అది ఇప్పుడు ఆమె వీడియో పెడుతుంది, నేను అది కూడా దీంట్లోనే మెన్షన్ చేస్తాను. చూడండి ఆమె వర్డ్స్ ఏంది నా వర్డ్స్ ఏంది చూద్దాము. ఇది డిబేట్ ఇంకా ఇక్కడికి ఎండ్ చేసుకుందాము, ఎందుకంటే మీరు కూడా ఎంటర్టైన్ కావాలనే మేము ఇది దీంట్లో ఉన్నాం, కానీ ఇది కొంచెం పర్సనల్ ఇష్యూ పెద్దగా అవుతుంది. సో సో చూసినట్టయితే నేను ఒకటే చెప్తున్నాను, దీంట్లో ఎవరి తప్పు ఉంది, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ నాకే తెలియదు, కానీ అన్నిటికీ నేను సారీ చెప్తున్నా, అందరికీ నేను సారీ చెప్తున్నా.
ఆవురా ప్రతిసారి నువ్వే సారీ చెప్తున్నావు, నాకు అర్థం కాదు.
ఎందుకంటే ఒక నిమిషం నన్ను మాట్లాడి నన్ను మాట్లాడి రమేష్, ఒక ఒక్క నిమిషం ఆగు రమేష్, నేను ఒక్క
అంటే మనం మాట్లాడి నువ్వే మాట్లాడు మరిగా. ఆవురా ప్రతి ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె ఇన్ని చేసింది, అయినా నువ్వు వాళ్ళ అందరికి నువ్వే సారీ చెప్తున్నావు.
మళ్ళా సారీ చెప్పుడు.
సారీ అరే ఏం చేస్తావు?
వాడు
ఏ కొట్లాడితే ఎన్ని రోజులు ఎన్ని రోజులు కొట్లాడుతావు?
అవునా కొట్లాడు అవసరం లేదు, మాట్లాడు.
వాళ్ళతో ఇప్పుడు వాళ్ళ వాళ్ళతో కొట్లాడితే మనకి ఏమొస్తుంది?
నువ్వెందుకు సారీ చెప్తున్నావు ప్రతిసారి? వాళ్ళతో కొట్లాడు అవసరం లేదు.
కొట్లాడితే అన్న తప్పు కొడిది. ఆడు లోకేష్ ఆడు ఫ్రెండ్ ఫ్రెండ్ బాయ్ బాయ్ అనుకుంటాడు. ఒక్కోసారి మనకు ఆడ చెప్పుంటే ఇట్లా తీసుకోతుంది కప్ప అని గమన మనం ఎన్నో ఒక జాలు పెడుతుండే కదా
ఇగో నేను ఇది కూడా చెప్తున్నా, నువ్వు అన్నది కరెక్టే. ఇప్పుడు ఆ లోకేష్ గాడు మనకు ఆ రోజు అరే ఇట్లా వాళ్ళతో ఎంత కలిసిపోయింది తెలియదు కానీ అరే కప్పింగో ఇట్లా తీసుకోబోతురు అని ఒక మాట చెప్పుంటలే ఇటు దాకా రాకపోతుండే. కానీ ఆన్ స్టేజ్లో నువ్వు నించో, వాళ్ళు ఏం చేసిర్రు అని
అరే వాడిని
అన్న.
మ్యానిపులేట్ చేసిర్రు.
ఇంత పోరోడా అన్న మ్యాన్ ప్లేట్
అదే కాదు,
అరే కరెక్టే రా, ఇప్పుడు ఇంకో ఆయన గురించి తెలిసిందే కదా నీకు, వానికి
చేయనీకి.
వాడిని నమ్మే మరి మీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి
ఇంకో ఎవరు చెప్తా నేను
ఆగు, మనం
అప్పుడు నువ్వు కూడా
అది కరెక్టే.
దెబ్బలు తిన్న
ఇంకో
వండుకున్నావు మరి చెప్పు మరి.
దేని గురించి చెప్పు. ఆ రోజు చెప్పుంటే మనం నిన్నటి రోజు మనం అట్లా దెబ్బలు తినకపోతుండే, ఆ వీడియో బయటికి రాకపోతుండే, ఇది మన ఇజ్జత్ పోయినట్టే కదా అది.
నోరు మూసుకున్నా దెబ్బలు తిన్నాం కదా,
అరే ఇజ్జత్ ఇంకో ఒక నిమిషం, మనం ఇంకొకటి చెప్తున్నా, మనము దెబ్బలు తిన్నామంటే అది ఒక ఖుషి వాళ్ళ బ్రదర్తో దెబ్బలు తిన్నాం. అది ఎందుకు అంటే ఇంకో చూడు అన్న, మీకు కూడా చెప్తున్నా నేను, ఈ వీడియో మీరు చూస్తుండొచ్చు అన్న, సారీ అన్న, ఎందుకంటే ఇంకో మీ చెల్లె మీద చేసిన నేను, నాకు కూడా కజిన్ చెల్లెలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఎవరైనా చేస్తే తప్పు, అది నాకు కూడా కోపం వస్తుంది అన్న.
అది తిన్నాం ఏం కాదా.
కానీ ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నా అన్న, అది నిన్న కూడా చెప్పినా, ఇప్పుడు మళ్ళీ వీడియో పరంగా కూడా చెప్తున్నా. ఏంది అంటే మనం ఎందుకు ఇప్పుడు కొట్టింది ఒకటే చూస్తున్నారు కానీ ఎందుకు కొట్టిందో ముందు ఆలోచించాలన్నా, అది ఫస్ట్ అడిగేసి రావాలా అన్న. బాధ అనిపించింది అన్న నాకు, ఎందుకంటే ఇంకో అన్న అది కప్పు నాది కాదన్న, అది టీం కప్పు. అది ఎట్లా అంటే దానికి ఏమన్నా అయితే నా బాధ్యత అన్న, అది ఎంతోమంది కష్టపడి ఆడింది అది. నా ఒక్కని మీద నేను ఏదో నా కప్పుగా తీసుకోవో తీసుకో అని చెప్పలేను అన్న. నాకు లీడ్ నాకు లీడ్ ఇచ్చారు కాబట్టి నేను లీడ్ తీసుకున్నా కాబట్టి ఆ కప్ మా ఇంట్లో వచ్చింది. అది ఇంట్లో ఒక ఒక స్పోర్ట్స్ కప్ ఇంట్లో వచ్చిందంటే దాన్ని ఎంత జాగ్రత్తగా దాన్ని చూసి ఎంత హ్యాపీ అయితే మాకు తెలుసు అన్న. కానీ అట్లాంటిది లేదు, పొద్దున్న ఏమైనా అది కనిపిస్తలేదు అంటే అది ఎంత బాధ అవుతుంది మాకు తెలుసు. ఆ బాధతోనే నేను ఒక చేసిన కానీ నాకు పర్సనల్గా ఆమెతో ఏం లేదన్న, ఇది ఒకటి నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే మీరు ఏదో వచ్చి మమ్మల్ని భయపెట్టించారు, కొట్టిర్రు, కేసు అన్నారని కాదన్న, నేను మీ స్టేజ్లో నించున్నా, ఒక అన్న స్టేజ్లో నించుని ఆలోచించిన కాబట్టి నేను సారీ చెప్తున్నా అన్న.
నువ్వు కొట్టిన దానికి ఒక పర్పస్ ఉందన్న, కప్పు తీసుకోయిందని. కానీ ఆ రోజు కొడుతుంటే ఖుషి నిలబడి చూసింది చూడన్న ఎట్లా
నువ్వు కూడా
అన్నా.
చేసిండు, నేను తప్పు అంటలే.
ఇంత మంచిగా ఉంటే ఎట్లా చెప్పు మరి? ప్రతిదాన్ని నువ్వు సారీ ఎప్పుడు ఆ ఎన్ని చేసినా కూడా వాడు ఇట్లా చెప్తే కోపం ఇవన్నీ కూడా.
అది వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా తెలుసు
ఇంకో నేను ఒక మాట చెప్తున్నా, ఇది ఎట్లా అంటే ఇది చాలా పర్సనల్గా అయిపోయింది. ఇది పర్సనల్ నుంచి ఇంకా ముందుకు పోవద్దు, ఎందుకంటే మేమందరం కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే నేను వచ్చినా కానీ ఇట్లా ఈ మా అలిగేషన్స్ మీకు చూపించి మీకు టెన్షన్ పెట్టనీకి కాదు. సో ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు నా వయసు విన్నారు అంటే నా ఇప్పుడు ఎవరి నుంచొని మాట్లాడితే ఆడ కరెక్టే ఉంటుంది, కానీ ఆమెకు కూడా ఆడ నేను మనంతో రిక్వెస్ట్ చేయించిన ఒక వీడియో పెట్టు, నువ్వు దీని గురించి ఏమనుకుంటున్నావు అని పెట్టు అన్న, ఆమె పెడతా అన్నది. నేను రెండు కొలాబ్ చేసి మరీ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరిది తప్పు కాదు, నేను చెయ్యి వేసిన ఇంకో అరే కాదు ఇంకో
అన్న, తప్పు కాదన్న, లోకేష్ గాంధీ తప్పే. మేమైతే నేనైతే వదిలానన్నా,
అరే నువ్వు ఇంత చేసినా మళ్ళీ తప్పు కాదని
నేనేమంటున్నా,
నువ్వు వదిలేసేమో
ఎట్లా అంటున్నావురా?
నేను చే
నేనైతే వదిలానన్నా.
ఇప్పుడు నిన్ను చూసే మేము ఆయనం కదా, లేదంటే ఎందుకు అవుతాను చెప్పు.
ఇప్పుడు ఇంకో నేను అదే చెప్తున్నా, ఇప్పుడు లోకేష్ కానీ లోకేష్ కానీ ఎవరైనా ఉండని, ఖుషి కానీ ఎవరైనా ఉండని, నేను అందరికీ సారీ చెప్తున్నా. ఎందుకంటే నేను ఇంకో నేను
అన్నా నువ్వు చెప్పకన్నా, నువ్వు
నువ్వు మళ్ళీ ఈడు అరే నువ్వు
చేసినందుకు సారీ.
లోకేష్కి
ఒక్క
ఇదే ఇదే మన
చెప్పకు.
నిమిషం, ఇంకో మనకొద్దు ఈ లొల్లిలు వద్దు, సారీ చెప్తే పోయేది ఏముండదు.
మాటలన్నీ నువ్వే ప్రతిసారి సారీ చెప్తున్నావు. ఎందుకు సారీ చెప్తున్నా నాకు అర్థం కాదు.
మనం ఇంకో
అరే సారీ చెప్పుదాం రా, కానీ ఆడు తప్పు చేసిండు కదా.
సారీ చెప్తే అయిపోయింది అన్న.
తప్పు ఇంకో తప్పు చేసిండా లేదా నీ మనసుకు తెలుసు, నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
మరి
నేను ఒకటే చెప్తున్నాను, మేము సారీ చెప్తే తగ్గిపోము, ఒక చిన్న సారీతో మనం పడిపోము, మన ఇజ్జత్ ఏదైతే తగ్గిపోదు.
నేను వదిలానన్నా, ఆడు ఏడుండో ఆడికి పోతా, నేనైతే వదిలాను, నేను కుల్లా చెప్తున్నా.
అరే ఇంకో ఇవి వద్దురా మనకి కొట్లాటలు వద్దురా అని ఈ
ఇవన్నీ వద్దు.
కొంచెం చెప్తే సారీ చెప్పుదాం రా, సారీ చెప్పినాక ఏం లేదు.
కొట్లాటల వల్ల
కానీ నువ్వు ప్రతిదానికి గమనుంటున్నావు, ప్రతిదానికి సారీ చెప్తున్నావు.
సరే అదే సార్ వచ్చి నీకు చెప్పమాను,
ఆ నీకు
ఇంకో వాళ్ళు
లోకేష్ అన్న వచ్చి చెప్పమాను.
చెప్పమని చెప్తావు.
చెడ్డోళ్ళు అయితే మనం చెడ్డోళ్ళం అవుతామా
సరే
అదే అన్న నువ్వెందుకు
మళ్ళా?
మనం చెప్పుదాం రా, వాళ్ళకు కూడా చెప్పమని చెప్పు.
చెప్తున్నావు, వాళ్ళని వచ్చి చెప్పు
ఇదైతే నేను ఫైనల్గా అనుకుంటున్నా.
అన్న. ఇవన్నీ కాదన్న, నువ్వు రాత్రికి ఎంత బాధ ఉంటే నేను చూసిన పక్క నుండి అర్థమవుతుందా అన్న?
అరే బాధ ఉంటుంది రా బాధ.
రా వదిలే అన్న, ఆడు ఏడుంటాడు ఆఫీస్ దగ్గరనే కదా, నువ్వు చూడు.
అరే ఎందుకురా భయ్
అరే ఈడే ఈడే చెప్తుండే వదిలే ఇక మరి.
చెప్పు. అరే నాని ఇంకో చెప్పేది రా భయ్. అరే ఇంకో
నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు? నువ్వు చెప్పు,
నేనేమనుకుంటున్నా అంటే ఏమైందన్నా?
అసలు ఎందుకు ఇంత పెద్దగా చేస్తున్నావు అని.
అవు అన్న, మళ్ళీ ఎందుకు కొట్టాలా? కొట్టిండు, నేను తీసుకొచ్చిన.
నువ్వు కప్పు తీసుకున్నావు, స్కోర్ కొట్టిండు
కప్పు తీసుకుంటే కొట్టేస్తాడా? ఆయనకు బాగా తెలుసు ఆ కప్పుని ఏం చేయాలి. కానీ ఇప్పుడు చేస్తా చూడు, ఏం చేస్తున్నా చూడు.
ఆడికి అలాగే జరగాలన్నా. ఇద్దరు ఎవరు ఏం చేయలేరు. కప్పు కావాలని చేయించాం, ఆడికి అలాగే అవ్వాలి.
అంతే. నేను ఇలాగే పెట్టుకుంటారా ఇద్దరు?
అవు
దీన్ని వీళ్ళు చిన్నదాన్ని చాలా పెద్ద పెద్ద పెద్దగా చేస్తున్నారు. ఒక అమ్మాయికి ఒక కప్పు ఏదో అమ్మాయి కొంచెం
అవు అన్న, ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇస్తాడు?
చిన్నదాన్ని చాలా పెద్ద చేస్తారు.
ఎవరికో ఎందుకు ఇస్తాడు?
మీరు కూడా తెలుసా, ఈమె కొంచెం ఈ మధ్య బాగా మదం ఎక్కిపోయింది.
అవు
అంటే వాళ్ళకి అర్థమవుతులే, మదం ఎక్కి కొట్టించుకుంటుంది ఈమె. ఏం మాట్లాడుతుందో ఏం చేస్తుందో ఈమెకి అర్థం కావట్లేదు. నువ్వు చెప్పు.
అన్నా ఏమే
నేనేం చేస్తున్నా నాకు తెలుసు.
ఈయన తోడుగో ఈమెకు తోడు ఈడు, ఈమెకి తోడు ఇంకొక అమ్మాయి, ఇలా ముగ్గురు కలిసి ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ ఎందుకు, మంచి అందరూ కలిసి ఉంటే బాగుంటుందని చెప్పి నేను అందరు చెప్తుంటే నా మాట అనుకుంటే వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు.
మంచిగా. ఆయన ఏమో మిస్అండర్స్టాండింగ్ పెట్టుకుంటే నా తప్ప.
ఆ మిస్అండర్స్టాండింగ్ చేసుకోలేదు.
అది అయిపోయింది అన్న, ప్రెసెంట్ మాట్లాడు.
ప్రజెంట్ ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి? ఆఫీస్ దగ్గర కాదు, నీ ముఖం కూడా చూడండి అంటున్నాడు. ఏం చేస్తావు
సరే మంచిది, చూడకని చెప్పు.
వాళ్ళు?
ఆయనకు ఉన్నారు కదా పది మంది, అందుకే చూడడు.
ఇంకా నేను పెద్దది చేస్తాను. ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా అది అది శాంపిల్ మాత్రమే చేస్తున్నాను కానీ చాలా పెద్దది చేస్తున్నాను. ఇది కప్పు అయితే ఇవ్వను నాన్న,
సంద్రం రౌద్రం అవుతుందేంటి, మంచే అగ్నిగా మరిగిందేంటి?
నేను ఇవ్వను,
నువ్వేమంటావు?
అంత ఘోరంగా చెయ్యా, ఇస్తా టైం వచ్చినప్పుడు ఇస్తా.
నేను ఇవ్వను.
ఎప్పుడయ్యా ఎప్పుడయ్యా ఏం చెయ్యలే నేను, ఇంకా మస్తు చేయొచ్చు అనుకుంటే.
ఘోరం కాదు, నువ్వు చేసేసావు ఆల్రెడీ, ఘోరంగానే చేస్తున్నావు. మళ్ళీ అంత ఘోరంగా ఏం చేయలేదంట, కొట్టు కొట్టు కొట్టించేస్తుంది, మళ్ళీ చేయలేదంటుంది. మళ్ళీ చెప్పు ఏంటి
కొట్టి కొట్టనేనా, ఎంత కొట్టినా వాళ్ళు నేను కొడతాను కదా తర్వాత. నేను
కొన్ని కొట్టేస్తావు నువ్వు.
ముగ్గురిని పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దంటే నేను చూసుకుంటానంటే వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
ఎందుకు చెప్పు ఇప్పుడు? ఇది లాస్ట్ పై ఇదంతా వద్దు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అసలు నువ్వు? ఏం సాధించాలనుకుంటున్నావు చేసి?
ఆయన ఎందుకు కొట్టిండు నన్ను?
నువ్వు కొట్టలే ఎప్పుడు ముందు ఎప్పుడు?
కొట్టినా నేను కొట్టడం, ఆయన కొట్టడం ఒకటేనా?
మరి అప్పుడు సైలెంట్గా ఉన్నాడా లేదా? నువ్వు అన్నిసార్లు కొట్టావు, వాడు ఒక్కసారి కొట్టినందుకు నువ్వు ఇంతలా చేయాలా చెప్పు?
అలాగైతే మీ అన్న కూడా నన్ను కొట్టాడు కదా, అప్పుడు మీ అన్నను కొట్టలే కదా.
చేస్తా అట్లనే చేస్తా. నేను కొట్టమన్నా నా లోకేష్, మా అన్న కొడితే నన్ను ఏం చేయమంటావు? అప్పుడు నువ్వు ఆయన కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలా?
ఏంటి కరెక్ట్ ఆన్సర్ అవ్వాలి, ఏటి అవ్వాలి? మీరు నా ఏరియా ఉన్నాడు దొంగ అంటే ఎలాగుంటుంది? ఆ ఏరియా ఉన్నాడు దొంగ అంటే ఎలాగుంటుంది?
అట్లా చెప్పకుంటే నన్ను చంపేస్తుండే, అందుకే అట్లా చెప్పిన. సారీ.
సరే ఇది అంతా కాదు, లాస్ట్కి ఏం చేయాలనుకుంటున్నావు ఏంది ఇప్పుడు?
సారీలు కాదు,
నీ ముఖం చూడండి అంటున్నాడు, ఏం చేయాలో చెప్పు.
నువ్వేం చేయకు, నేను చేసుకుంటా, నువ్వు లైట్ తీసుకో,
నేను అందుకే లైట్ తీసుకున్నాను, అందుకే నేను
నేనైతే కప్పు అయితే ఇవ్వనేనా.
నేను చేసుకుంటా.
కప్పు వీళ్ళు ఇచ్చారా నేను పట్టుకెళ్ళిపోతున్నాను, ఆ కప్పు నేనే ఎరగొడతాను.
వాళ్ళు వచ్చారంటే నీకు ఉంటుంది తర్వాత, మళ్ళీ ఎందుకు అవసరం ఇదంతా?
అరే నాని నాని ఆగు అన్న, అరే బండిది బండిది బండిది. అరే చెప్పేది రా నాని, రేయ్ వద్దురా బై నాని వద్దురా,
ఆవురా రే, ఆవురా రే, రే ఆవురా. అరే మాట్లాడదాం ఆవురా నాని.
నన్ను
చాలా పెద్దదంటే చాలా పెద్దది చేసుకుంటున్నారు లాస్ట్. మరి వీళ్ళ ఫ్యూచర్ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే
నాని వద్దురా రే. అరే
చిన్న ఏంటది కప్పు తీసుకున్నందుకే నువ్వు వాడు అట్లా చేసిందంటే మళ్ళీ నువ్వు వాళ్ళని మీ పోలీసు వాళ్ళని తీసుకొచ్చి వచ్చు. ఈయనైతే మనకు తెలియదు ఈయన ఏం చేస్తున్నాడో వీడికి అర్థం కావట్లేదు.
నేనైతే ఏది చేసినా పర్వాలే నాన్న.
పోనీ పోనీ పక్కన మన ఆఫీస్ దగ్గర పోతే కష్టమైపోతుంది. ఆడేమన్నా చేసేసి నాకు మన మీద వస్తుంది మళ్ళీ.
అరే
అరే నాని ఆగరా, చెప్పేది నాని.
చేసిందంతా ఈడే, ఈడు రావడం వల్ల, లేకపోతే వాళ్ళందరూ మంచిగా ఉండేవారు. ఇగో ఈడు మధ్యలో వచ్చిండు, అప్పటి నుంచి మొత్తం స్టార్ట్ అయింది.
నేను మధ్యలో నేను వచ్చానులే, నన్ను ఒప్పుకుంటున్నాను.
ఏమి మైండ్ కూడా చేంజ్ అయిపోయింది చూసావు ఇప్పుడు ఎలా మాట్లాడుతుందంటే.
కప్పు అయితే ఇవ్వను నేను.
ఏమైందన్న ఇప్పుడు నీకు?
అగో ఏమైంది. సో మీరైతే వాళ్ళ ఇద్దరు కన్వర్జేషన్స్, ఇద్దరిది పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమైంది కదా. మనోడు కొంచెం తగ్గుతున్నాడు ఈమె. సో ఇద్దరు కన్వర్జేషన్ మీరు విన్న తర్వాత మనోడు కొంచెం సారీ చెప్తున్నాడు, తగ్గుతున్నాడు, ఓకే ఇదంతా లైట్ తీసుకుంటున్నాడు, కానీ ఈమె వింటలేదు.
ఇన్నా కూడా నేను ఎందుకు
అగో
సారీ ఏంది?
ఎవరికి నేను
సారీ ఇది దేనికన్నా ఇక్కడికి వచ్చి చెప్పాలి, మనోడు వచ్చి చెప్పాలి సారీ.
రావడానికి మీ ముఖాలు చూడడానికి మనకు ఇష్టం లేదు.
దేని చూడలేదు, వచ్చి చెప్పాలి, ఏటైందో కనుక్కోవాలి మనోడు.
ఇప్పుడు సారీ మనోడైతే సారీ తీసుకుని కాలు మొక్కాలంటాడు కొంచెం ఉంటే, అవునా? అయితే ఇంకా పెద్ద పెద్ద చేసుకుంటాడు మనోడు. కొంచెం తగ్గినా వద్దు ఇదంతా లైట్ తీసుకున్నా అన్న ఈమె అసలు వింటలేదు. ఎక్కడ తీసుకెళ్ళిపోద్దో ఇదంతా, ఎక్కడికి వెళ్ళిపోద్దో,
ఇన్నా కూడా నేను అవు ఎడాకు పోతుందో పోనీ అన్న చూసుకుందాం.
ఇలా అయితే కష్టం. సరే మనమే చూడొచ్చు లాస్ట్కి ఎక్కడ పోతుంది ఇదంతా.